దైవజనులు వేటపాలెంలో దేవుని సేవ చేస్తున్నటువంటి సత్యంబాబన్న గారు మనకు వాక్యం అందిస్తారు. అందరము అందరము శ్రద్ధగా వాక్యం వైపు దృష్టి పెట్టి వాక్యం విందాం. సత్యంబాబన్న గారు వాక్యం అందిస్తారు.
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, మీ అందరికీ మధ్యాహ్నపు వేళ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఇన్నిసార్లు చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, ఈ వర్తమానం అయిన తర్వాత నేను సర్దుకోబోతున్నాను. అందుకొరకు మరి ఈ సమయంలో నన్నెంతో ప్రేమతో ఆహ్వానించిన ప్రియ దైవ సేవకులు జాన్ మోజెస్ గారికి, జాషువా గారికి, వారితో ఉన్న పెద్దలకు, చేరువచ్చిన మీ అందరికీ మరొకసారి వందనాలు. నన్ను ఆహ్వానించడం మాత్రమే కాకుండా రెండుసార్లుగా దేవుని వాక్యాన్ని అందించడానికి అవకాశం ఇచ్చారు. శ్రేష్టమైన ఆతిథ్యాన్ని, అతి శ్రేష్టమైన ప్రేమను చూపించారు. మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి ప్రభువుని స్తుతిస్తున్నాను. దైవ గ్రంథంలో నుండి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. పాత నిబంధన గ్రంథములో నుండే నహూము పుస్తకం, నహూము పుస్తకము మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుతున్నాను. దొరుకుతుందా అది? ముందు మనము నమ్మిన దేవుడు ఎలాంటి వాడు, ఆయన శక్తి ఎలాంటిది, ఆయన కార్యములు ఎలాంటివి అని మనం తలపోసినప్పుడు ఆనందం కలుగుతుంది. ఏం రాశాడు ఏడవ వచనములో మొదటి మాట? యెహోవా. ఎక్కడ ఇది? సరే, యెహోవా ఉత్తముడు అంటే మంచివాడు. మంచివాడు అంటే సరిపోద్దా? అసలు తెలుగు భాషలో సరైన ట్రాన్స్లేషన్ లేదు అక్కడ. ఎంత మంచివాడు మనము నమ్మిన దేవుడు, లేక ఎంత ఉత్తముడు అంటే అంతకంటే ఇంకొకడు లేనంత ఉత్తముడు.
అంతకంటే ఇంకొక మంచివాడు లేనంత ఉత్తముడు ఆయన. ఆయనకు ఆయనే సాటి. అది ఆ పదము యొక్క ఉద్దేశం. యెహోవా ఉత్తముడు అన్నాడు. ఆయనే కాదండి, ఆయన జీవితంలో ఏది చూసినా ఉత్తమమైనవే. ఒక్క మాట జ్ఞాపకానికి తెస్తాను. కీర్తనల గ్రంథము యాభై నాలుగవ కీర్తన ఆరో వచనం చూడండి. యెహోవా ఉత్తముడని దాకా చూసాం. ఇప్పుడు ఆయన నామమును గురించి మనం చూద్దాం.
యెహోవా నీ నామము ఉత్తమము,
యెహోవా నీ నామము ఉత్తమము. చూచారా అండి? యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము ఎటువంటిది? ఉత్తమమైనది. ఇది గొప్ప మాట. లోకములో ఎన్నో నామాలు ఉన్నాయి, ఉండవచ్చు, కానీ యేసు నామైన నామము ఇంకొకటి లేదు. అందుకే అన్నాడు, యెహోవా నీ నామము ఉత్తమమైనది. ఏమిటి యేసు నామములో ఉన్న శ్రేష్టత, యేసు నామములో ఉన్న గొప్పతనం ఏంటి? అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో ఆ నామము యొక్క గొప్పతనాన్ని భక్తులు చెప్పారు చూడండి.
మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని.
మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలను. వినండి, ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామమునగా యేసు నామముననే రక్షణ. ఒక వ్యక్తి పాపాత్ముడిగా ఉన్నవాడు, ఒక వ్యక్తిని నెమ్మది లేని జీవితంలో ఉన్నవాడు, శాంతి సమాధానములు లేనివాడు, ఏ నామములో వాడు రక్షణ పొందుతాడు, మేలు పొందుతాడంటే యేసు నామం. దాని గొప్పతనం చెప్పాడు, చదవండి అక్కడే ఆ నామం గురించి చెప్పాడు.
ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము రక్షణ పొందలేము
ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామం అంటే యేసునామము సాటిలేని నామం. ఇదివరకు పాట పాడేవారు, యేసుని నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. పాడండి, ఆపేశారు కదా, చాలా సంతోషం. సాటిలేని నామం యేసయ్య నామం, మధురమైన నామం యేసునామం, రక్షణ ఇచ్చే నామం. అదే అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయంలోనికి వెళితే శృంగార దేవాలయము దగ్గర భిక్షమడుక్కునే పుట్టినది మొదలుకొని కుంటివాడు కనబడతాడు. పేతురు యోహానులు ప్రార్థనా సమయమున మందిరములోనికి వెళుతున్నారు. వారిని చూచి భిక్షమడుగుతుండగా పేతురు గారు అన్నాడు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినది.
లేవు గాని నాకు కలిగినదే నీకు ఇస్తున్నాను.
ఈ మాట గమనించాలి. ఆయన దగ్గర డబ్బులు ఏమి లేవు, ఆనాటి నాణేలు కూడా ఏమి లేవు, కానీ నాకు కలిగిందే అన్నాడు. ఇదేమిటి? ఏమి లేదంటాడు, నాకు కలిగిందే అంటాడు. ఏం కలిగి ఉన్నాడు ఆయన?
నజరేయుడు
నజరేయుడైన యేసు నామమున లేచి నడువుము. యేసు నామము నడిపించు నామం, యేసునామము స్వస్థపరచునామం. అందుకే నీ నామము ఉత్తమమైనది. ఎంత ధన్యులు అండి వేళ. యేసును రక్షకునిగా అంగీకరించిన మనకు ఎంత దివ్యమైన సంగతులు ఆయన నామములో బయలుపరచబడుతున్నాయి. మరొక మాట కూడా చూద్దాం. కీర్తనల గ్రంథములోనే అరవై మూడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుదాం.
నీ కృప జీవము కంటే ఉత్తమము,
విన్నారా అండి? నీ కృప జీవము కంటే ఉత్తమము.
జీవము కంటే ఉత్తమము.
ఈ మాట గమనించాలి. యేసయ్య కృప జీవము కంటే ఉత్తమమైనది. ఈవేళ దౌర్భాగ్యులమైన మనము రక్షింపబడ్డాము అంటే దేని ద్వారా? మన తండ్రుల భక్తులనే, మన తాతల భక్తులనే, లేక మనకు ప్రార్థన అలవాట్లు ఉన్నాయనే, క్రైస్తవ నామధేయాలు ఉన్నాయనే, మతాలు పండుగలు ఉన్నాయనే? కాదు కాదు. కేవలము రోమాపత్రికలో చక్కగా పౌలు చెప్పాడు, కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు. ఎంత గొప్ప మాట అండి. ఎంత కృప అంటే జీవము కంటే ఉత్తమమైన కృప. ఎంత కృప అంటే పొడైపోయిన మన కొరకు ప్రాణము పెట్టే అంతటి కృప ఆయన చూపించాడు. మరలా కిందకి వెళుతున్నాను, జాగ్రత్తగా చూడండి. కృప కలిగిన దేవుడు ఏమిస్తాడు ఆయన మనకు? ఎనభై ఐదవ కీర్తన పన్నెండవ వచనాన్ని చదువుదాం.
యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును
యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును.
అనుగ్రహించును.
ఈ మాట చూడండి. ఉత్తమమైన దేవుడు, ఉత్తమమైన నామము కలిగిన వాడు, ఉత్తమమైన కృపనిచ్చిన వాడు ఇప్పుడు ఏమిస్తాడండి? యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. ఆయన ఇచ్చేది ఏదైనా మనకు తక్కువ రకం ఉండదంట. ఎటువంటి ఇస్తాడు? ఉత్తమమైనవి, లోకములో ఎవరు ఇవ్వలేనివి. మీకు కావాలి అంటే ఒక్కవాడు చెబుతాను, ఆయన ఇచ్చే ఉత్తమమైన దానిని పొందాలి అంటే ఒక షరతు ఉంది. భక్తుడు ఏమంటున్నాడో ఆ మాట కూడా చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనము.
యెహోవా యెహోవా ఉత్తముడని
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుని.
రుచి చూచి తెలుసుకొనుడి.
ఇది అవసరం అండి. ఆయన ఎంత ఉత్తముడో తెలియాలి అంటే ఆయన ఏం చేయాలి? ఆయన ఏం చేయాలండి? రుచి చూడాలి. ఇప్పుడే నేను మిమ్మల్ని అడుగుతాను, యేసును రుచి చూచుట అంటే ఏమిటి? ఆయన రుచి చూడమని చదువుతున్నాం కదా మనం. రుచి చూచే తెలుసుకోమన్నారు కదా. రుచి చూడటం అంటే ఆయన దగ్గరికి పోయి ఎట్లని ఎట్ట అంటామా? ఏంటది రుచి చూడటం అంటే ఏమిటండి? ఏం చెప్తారు మీరు? సరే, ఎలాగ అడుగుతారు, మీరు రుచి చూసారా చూడలేదా? ఏమంటే వంటలు రుచి చూసాం కానీ ఆయన మాత్రం ఇంతవరకు రుచి చూడలేదంటారా? నేను ఆ రహస్యాన్ని చెబితే మీరు అంటారు ఇదైతే మాకు తెలుసులేండి అంటారు. మీరు మీరు రుచి చూచారా లేదా? లేకపోతే ఎలాగంటాను, రెండు రకాలు ఉంటారు. రుచి చూసే క్రైస్తవులు ఉంటారు, వాసన చూసే క్రైస్తవులు ఉంటారు. అర్థమైంది నా భాష? రుచి చూసేవారు ఉంటారు, వాసన చూసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను అడుగుతాను, ఇక్కడ ఇద్దరు ఉన్నారా, ఒకే రకం ఉన్నారా? తొందరగా బొమ్మనేగా మీ ఉద్దేశం నన్ను. సరే చెబుతున్నా, రుచి చూచుట వేరు, వాసన చూడడం వేరు. వాసన రుచి కాదు కదండి. వాసన బ్రహ్మాండంగా వస్తుంటుంది. బా ఏమి వాసన అండి, ఏమి మసాలా అండి, అసలు ఆ స్మెల్ అండి, ఆకలి ఎక్కువ అవుతుందండి వాసన చూస్తే అంటారు. కానీ రుచి ఎప్పుడు తెలుసుద్దండి? తింటేనే. అది నేను అడుగుతుంది, యెహోవా ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకున్నాడు. ఈవేళ ఎలా ఉందంటే క్రైస్తవ్యం వాసన క్రైస్తవ్యం. ఇదిగో డిసెంబర్ వచ్చిందిగా, మాది చీరాల చిన్న బొంబాయి అంటారు బట్టల షాపులకి. ఇప్పుడు నుంచే కిటకిటలాడుతున్నారు భక్తులు. బళ్ళు వచ్చేది, కార్లు వచ్చేది, రక్షణ పోయేదైతే నీవు కానీ నీ సమస్త నాయకుడు కానీ మీ సంఘాల్లో ఎవరు కానీ పరలోకంలో కనబడరు. ఆయన కంగారైపోయాడు అన్నమాట. అవునయ్యా, భూమి మీద పరిపూర్ణుడు ఎవడు లేడయ్యా. రక్షణాతి దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రాణత్యాగముతో రక్తధారలతో ఇచ్చిన రక్షణ తీసివేయడానికి కాదు ఆయన ఇచ్చింది, నిత్యం ఆయనతో ఉండడానికి. నేర్చుకోండి బైబిలు. రక్షణ పోయేది కాదు. ప్రభు అన్నాడు, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. అర్థమైందా అండి? తర్వాత చూడండి, ఆయన బిడ్డలమైన మనం కూడా ఉత్తమమైనవి చేయాలని దేవుడు కోరుతున్నాడు. ఇది అవసరం మనకు. ఊరికే వింటమే కాదు, ఆయన ఉత్తముడని ఆయన పొగట్టం కాదు, ఆయన నమ్మిన మనం కూడా ఉత్తములుగా ఉండాలి, ఉత్తమమైనవే చేయాలి. మీకా పుస్తకంలోనికి రండి, ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుతా
మనుష్యుడా,
వినండి. మనుష్యుడా,
ఏది ఉత్తమము
అదిగో ఏది ఉత్తమమో
అది నీకు తెలియజేయబడి ఉన్నది.
అది నీకు తెలియజేయబడి ఉన్నది.
న్యాయముగా నడుచుకొనుటయు
వినండి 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 విశ్వాసులారా, దేవుని పిల్లలారా, ఇది అవసరం. ఇప్పుడు ఆయన బిడ్డలమైన మనం ఉత్తమమైనవి చేయాలి. మనుషుడా, ఏది ఉత్తమమైనదో నీకు తెలియజేయబడి ఉన్నది అని చెబుతూ లిస్టు చెప్పాడు అక్కడ. ఏది ఉత్తమమైంది?
న్యాయముగా నడుచుకొనుట,
న్యాయముగా నడుచుకొనుట ఒకటి,
కనికరమును ప్రేమించుటయు,
కని కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి
దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు
నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు,
ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
ఇంతే కదా యెహోవా నిన్నడుగుచున్నాడు. లిస్టు చూసారా అండి? నమ్మేము నమ్మేమంటే సరిపోదండి, ఉత్తమమైనవి చెయ్యాలి. ఏమిటది? మొదటిది న్యాయముగా నడుచుకొనుట. ఎవరికి వారు పరిశీలించుకుందాం. ప్రసంగం మీకే కాదు, బోధకుడికే అదే ప్రసంగం. ఏమండి, రెండు వైపుల పదునది. న్యాయముగా నడుస్తున్నామా మనం? ఒక మాట చెప్పండి. ఒకవేళ నేను న్యాయమేనంటే దేవునికి స్తోత్రం, మీకు వందనాలు. ముందు చెబితే పూలదండ తెచ్చేవాడిని, నాకు తెలియదు కనుక తేలేదు. న్యాయముగా నడుస్తున్నామా? ఈ మధ్య జగన్ గారు ఒక సర్వే చేయమంటున్నాడు. ఏం చేయమంటున్నాడు అంటే, ఈ అరవై ఏళ్ళు దాటినాక పెన్షన్ ఇస్తారు, ఓల్డ్ ఏజ్ పెన్షను అప్లై చేసుకోమంటారంట. నలభై ఐదు ఏళ్ళు కూడా గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి పోయి అరవై అని చెప్పి అరవై రెండు అని చెప్పి సర్టిఫికెట్లు తీసుకున్నారంట. మీ సేవలోకి వెళ్ళి వీళ్ళంతా ఎక్స్ట్రా వయసుతో పెన్షన్కి అర్హులుగా పెట్టుకున్నారు. ఇందులో విశ్వాసులు కూడా ఉన్నారు. ఇప్పుడు జగన్ గారికి వచ్చిన అనుమానం ఏంటంటే, అసలు మీ సేవలో కానీ డాక్టర్లు కానీ ఎందుకు మార్చిచ్చారు? ఇన్ని మార్పులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవడెవడో మార్చుకున్నాడు, ఇప్పుడు ఎంక్వైరీ చేయండి అంటున్నారు. అది నా పని కాదు కనుక నేను ఒక మాట చెబుతున్నాను. ఇది న్యాయమా అన్యాయమా? అంటే గవర్నమెంట్ ఇస్తుందంటే విశ్వాసులు కూడా తారీఖులు డేట్ ఆఫ్ బర్త్లు కూడా మార్చుకోవడం న్యాయమేనా అండి? ఏం భక్తులు అండి మనం? ప్రవర్తన న్యాయంగా ఉండాలి. చాలాసార్లు చాలా మాటలు. ఇప్పుడు ఎవరైనా ఇబ్బంది కలిగిన వారు మన దగ్గరికి వచ్చి, మన సంఘమే అనుకోండి, అంటే మనవాళ్లే అనుకోండి విశ్వాసులు, అన్నయ్య గారు అర్జెంటుగా పాపకు బాగలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, సడన్గా చేతిలో డబ్బులు లేవు, ఒక ఐదు వేలో రెండు వేలో ఉంటే ఇస్తే తర్వాత నేను మరలా సర్దుబాటు చేస్తాను అన్నయ్య గారు అంటే, విశ్వాసులు కరెక్ట్, అరే రే అదెంత మాట, రెండు కాబట్టి ఐదు తీసుకెళ్ళి ఉన్నాయి పర్లేదు, ముందు అమ్మాయిని చూపించు అనేవాళ్ళు ఎంతమంది. లేకపోతే అరే రే రే ఏమి టైములు అడిగావా, భలే టైములు అడిగావు నువ్వు. అడిగేవాడు పొద్దున అడగకూడదు, మా బావమరిది వచ్చాడు ఊరు నుంచి వాడికి కావాలంటే ఇచ్చి పంపించాను అంటుంటే ఎట్లా విశ్వాసివి నువ్వు? ఏమండి, ఉంచుకొని లేవని చెప్పడం అది న్యాయమేనా? ఉన్న ఆడెవడో ఆడికి ఇచ్చాను పొద్దున్న రాకూడదు, జబ్బు వచ్చింది ఇప్పుడైతే పొద్దునెట్టు వస్తుంది అంటే ఈవేళ విశ్వాసులు ప్రవర్తనలో ఎంత దెబ్బతింటున్నారో దేవుడు తోక వేస్తున్నాడు. న్యాయముగా ప్రవర్తించుటయు, తర్వాత కనికరమును ప్రేమించుటయు, అంటే వివరించడానికి టైం లేదు కనుక చెబుతున్నా. తర్వాత అండి
దీన మనస్సు కలిగి
దీన మనస్సు కలిగి, ఇది ఉందా అండి మనకు? గుళ్ళో ఉన్నప్పుడు, సభల్లో ఉన్నప్పుడు అందరూ దేవదూతల్లాగానే ఉంటాం మనం. కొత్త వాళ్ళు ఎవరన్నా బయట నుండి చూస్తే ఆ భక్తులంటే వీళ్ళేనండి, ఎంత ప్రశాంతంగా ఉంటారండి, గిల్లినా కూడా కదిలాడరండి, తిట్టినా కూడా ఏమి ఎదురు అంటారు. వాళ్ళకేం తెలుసు ఈ దెబ్బ. మనల్ని ఏమంటారంటే కోకా కోలా క్రైస్తవులు అంటారు. ఒక పాస్టర్ గారు నాతో అంటున్నాడు, ఏం సత్యబాబు గారు మీరు చాలా గట్టిగా చెబుతారు, ఎవడండి సరే ఈరోడు అంతా కోకా కోలా క్రైస్తవులు అయితే అన్నాడు. ఏమిటి ఆ మాట అన్నావు, కోకా కోలా ఏంటంటే అన్నాడు. కోకో కోలాని సీసా అట్లా పెడితే అది ఏం మాట్లాడదంటే ఎంతసేపు అయినా కామ్గానే ఉంటుంది. దాని పవర్ ఎప్పుడు కనపడుద్ది? కొంచెం దాన్ని కదిలించే మూత తీస్తే దూకుద్దంట మీదకి బుసబుసమని. అదండి విశ్వాసులు. నీకే తెలుసు గుళ్ళు అందరు అట్లానే ఉంటారు, ఇంటి దగ్గర చూడండి మీ విశ్వాసుల సంగతి అంటున్నారు. మార్చుకుందామమ్మా, దేన మనస్సు అవసరం. మన ప్రభు అన్నాడు మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో, నేను దీన మనస్సు గలవాడు. ఎంత మంచి ప్రభు, ఉత్తముడని అందుకు పిలువబడుతున్నాడు ఆయన. మనము ఉత్తముల లెక్కలో చేర్చబడాలంటే ఆయన లక్షణములను మన జీవితాలలో, మన ప్రవర్తనలో మనం చూపించాలి. సరే, ఇప్పుడు కొంచెం కిందకి వెళుతున్నాను. ఇది మొదటి మాట, యెహోవా ఉత్తముడు. రెండవ మాట చదవండి.
శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము.
శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. నేను మిమ్మల్ని అడగాలి, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గం అన్నాడే, విశ్వాసులకు శ్రమలుంటాయా? గట్టిగా చెప్పాలి ఈ మాట నాకు. ఏమండి, ఎంత బాగా చెప్పారండి. ఎంత చెప్పిన వాళ్ళు ఎవరు తగల నాకు ఇంతవరకు. విశ్వాసులకు శ్రమలు ఉంటాయా అంటే ఉంటాయి అన్నారు కదా, మరి ఉంటాయి అని తెలిసిన వాళ్ళు ఎందుకు దిగజారిపోతున్నారు? ఏమండి, ఉంటాయని తెలుసు కదా, చెప్తున్నారు కదా. అసలు మీకు ఒక మర్మం చెప్పనా? అది మర్మమేం కాదు, మనం తెలుసుకోక మర్మం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చివరి వచనం చదవండి. యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఏమనుగ్రహించాడో చూద్దాం.
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక
అదిగోండి, క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక
ఆయన పక్షమున శ్రమ పడుటయు
ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడి ఉన్నవి.
ఆయన మీకు అనుగ్రహింపబడి
చూచారా, రక్షణ ఒకటే కాదు, యేసు ప్రభు మనకేం అనుగ్రహించాడు? రక్షణతో పాటు ఆయన పక్షమున శ్రమ పడుటయు అనుగ్రహించి అప్పుడే ఇచ్చాడు మనకు లైసెన్సు. బాబు, ఈ రక్షణతో పాటు నువ్వు శ్రమలు పడాలి అంటే రక్షింపబడిన దేవుని పిల్లలకి ఏముంటాయండి? శ్రమలు ఉంటాయి. అంతేగాని హైదరాబాదు టీవీ వాళ్ళకు ఫోన్ చేయడం, మద్రాసు వాళ్ళకు ఫోన్ చేయడం అవి చేయబాకండి. వాళ్ళు చెప్తుంటారు, ఒక్క ఫోన్ కాల్ మాకు చేస్తే మీ బాధలన్నీ పోతాయి, ఒక్క ఫోన్ కాల్ మాకు చేస్తే మీరు అనుకున్న పనులు మోసం అండి. వాళ్ళు బాధల్లో ఉన్నారు, మీకు తెలుసా? ఎందుకంటే మేమందరం కూడా టీవీల్లో మాట్లాడతాం కనుక ఎవడ బాధలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటాం. ఈ షోగా చెప్పటమే ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. శ్రమ అనేది తన బిడ్డలకు ప్రభు అనుగ్రహించాడు. అనుగ్రహము అని రాయబడింది కదా. అనుగ్రహాన్ని మనం ఎందుకు తోసివేయాలండి? ఆయన పక్షమున. ఇంకొక మాట కూడా ఉంది, తిరపొద్దు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించువారు ఏం పొందుతారు? ఒకవేళ మీరు అన్నయ్య గారు అసలు మాకు శ్రమలే లేవండి, నమ్మిన దగ్గర నుండి చల్లగా హాయిగా ఉన్నాం అన్నయ్య గారు, అదేమిటోనండి అంతకుముందు అన్ని బాధలే, నమ్మిన తర్వాత కలిసి వస్తుంది అంటున్నారా అండి? నీ విశ్వాసము సరైంది కాదండి. నీవు నిజంగా రక్షింపబడిన వ్యక్తివైతే నీవు రక్షింపబడిన నాటి నుండి శ్రమలు నీకు రావాలి. అది అర్థమైందండి? శ్రమలు లేని జీవితమును వచ్చండి. ఏమొచ్చిన మీరు ఈ శ్రమల పాటలు నేర్చుకోవట్లేదు. శ్రమలు లేని జీవితమున క్రమము దొరకదు సోదరి, శ్రమలు లేని జీవితమును కోరుకొనకుము సోదరా. కోరుకోవద్దండి. చాలామంది అంటున్నారు, నాకేనా శ్రమ, మా కుటుంబానికైనా, అయ్యా నీకు జాలి లేదా, దయ లేదా, ఆయనకు తెలియదండి. పైగా ఆయన్ని వంకబెట్టి అంటమే కానీ మరి మనకు రాకపోతే శ్రమలు ఎవరికి వస్తాయి? ఆయన బిడ్డలో మనం గనక ఆయన మనకే పెడతాడండి. అయితే శ్రమలలో నలిగిపోవటానికి పెట్టడం నేర్చుకుందాం. భక్తుల శ్రమలు ఎన్ని రకాలుగా ఉంటాయో చాలా ఉంటాయి, కానీ మూడు రకాల మాటలే నేను తెలిసిన జ్ఞాపకానికి తెస్తాను. హబక్కూకు పుస్తకం మనకు తెలుసు కదా, మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూడండి. హబక్కూకు పుస్తకము మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకుండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను,
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
నేను యెహోవా యందు ఆనందించెదను,
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
నేను సంతోషించెదను.
విన్నారా అండి? ఇప్పుడు న్యాయంగా చెట్లు పంట మొత్తం పోయింది, పొలం పంట అంతా పోయింది.